ఇదే పట్నం మహేందర్ రెడ్డి ఇదే రంజిత్ రెడ్డి వచ్చి కేసీఆర్ గారి కాళ్ళు పట్టుకున్న పార్టీలోకి రానియము అనే మాట కూడా నేను వాళ్ళకు తప్పకుండా బుద్ధి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది వచ్చి కేసీఆర్ కాళ్ళు పట్టుకున్న మళ్ళీ అధికారంలోకి వచ్చినాక వాళ్ళని మాత్రం మళ్ళీ రాణించే ప్రసక్తే లేదనే మాట కూడా నేను విజ్ఞప్తి ఏఐసీసీ ప్రతినిధులుగా పిసిసి ప్రతినిధులుగా సోదరులు మల్లు రవి గారు సోదరులు సంపత్ గారు సోదరులు డాక్టర్ సత్యనారాయణ గారు రోహిత్ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా ఈరోజు మా ఇంటికి రావడం జరిగింది వారందరూ కూడా అటు ఏఐసీ నుంచి ఇటు ఏఐసి నుంచి ఇటు పిసిసి నుంచి మీరు పార్టీలోకి రావాలి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి మాతో కలిసి పనిచేయాలని చెప్పి ఒక ఆహ్వానం నాకు ఇచ్చారు నేను నా శ్రేలాశిను నాతో ఇన్ని రోజులు కలిసి ప్రయాణం చేసిన కార్యకర్తలు వాళ్ళందరితో కూడా మాట్లాడి త్వరలోనే నా నిర్ణయాన్ని చెప్తానని చెప్పి పెద్దలు దాస్ ముశ్రీ గారికి తెలియజేయడం జరిగింది ఇన్ ఏ డే ఆర్ టూ ఐ విల్ టేక్ ఏ డిసిషన్ ఆఫ్టర్ కన్సల్టింగ్ మై ఫాలోవర్స్ అండ్ ఆఫ్టర్ కన్సల్టింగ్ మై వెల్విషర్స్ అండ్ మై వర్కర్స్ నేను ఇంకా కాంగ్రెస్ పార్టీలోనే చేరలేదు అప్పుడే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ ఎలా చెప్తారు కాబట్టి

నేను రెండు వేల పద్దెనిమిదిలో ఆనాడు విశ్వేశ్వర రెడ్డి గారు రాజకీయాల్లో లేనప్పుడు రాజకీయాల్లోకి పట్టి తీసుకొచ్చింది నేను ఆయన ఇంటికి పోయి పద్నాలుగులో సారీ పద్నాలుగులో ఆయన ఇంటికి పోయి నువ్వు రావాలా నీ ఇలాంటి చదువుకున్న వాళ్ళు కావాలి రాజకీయాల్లో అని తీసుకొచ్చిన ఆయనకేం పుట్టిందో పద్దెనిమిదిలా ఆయన జంపు ఆయన కాంగ్రెస్ లెక్క వేయండి ఆ రోజు మళ్ళా చెప్పినా నువ్వు ఇలా కాంగ్రెస్ ల కూతున్నావు ప్రజల చైతన్యాన్ని తక్కువ అంచనా ఇస్తున్నావు ఓడిపోతావు నువ్వు రాసి పెట్టుకో అని చెప్పినా ఊడగొట్టి ఆ రోజు మీరే గట్టిగా బుద్ధి చెప్పి ఆనాడు విశ్వేశ్వర రెడ్డిని ఇంట్లో కూర్చోబెట్టిండ్రు రెండు వేల పద్దెనిమిదిలో ఆనాడు కొత్త అభ్యర్థి అయినా మీ జిల్లాకు సంబంధం లేకపోయినా కేసీఆర్ గారు నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఆనాడు డాక్టర్ రంజిత్ రెడ్డిని తీసుకొచ్చి ఎంపీకి నిలబెడితే సరే కొత్తోడైనా కేసీఆర్ పంపిండు కదా గులాబీ కండువా కప్పుకున్నాడు కదా కేసీఆర్ మనిషి కదా అని చెప్పి మీరందరూ ఆశీర్వదించి రంజిత్ రెడ్డిని గెలిపించింది మరి ఈరోజు రంజిత్ రెడ్డి గారు చేసిన ద్రోహం బాధ ఎక్కడ అనిపిస్తుంది అంటే ఎవడో బయటవాడు మోసం చేస్తే బాధ అనిపియదు నీతోనే నీడలాగా తిరిగి నీతోనే ఇరవై నాలుగు గంటలు ఉండి నీ పక్కనే కూర్చొని నీతోనే అన్ని మాటలు చెప్పి అన్ని మంచి మాటలు చెప్పి కష్టకాలంలో ముంటమని చెప్పి మాటిచ్చి అక్కడ కేసీఆర్ గారి కూతురు అరెస్ట్ అవుతుంటే ఇక్కడ నవ్వుకుంటూ తుమ్ముకుంటూ పోయి కండువా కప్పుకునే దృశ్యం ఏదైతే ఉన్నదో తప్పకుండా దానికి బదిలా తీసుకోవాల్సిన బాధ్యత మన మీద ఉన్నది అనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా రాజకీయాల్లో రాజకీయాల్లో అధికారం ఎవరికి శాశ్వతం కాదు అధికారంలో శాశ్వతంగా ఎవరు ఉండరు కానీ అధికారం పోంగనే ఆగమాగమైపోయి ఇవాళ తమ తమ ప్రయోజనాలు తమ తమ స్వీయ ప్రయోజనాల కోసం ఇవాళ అవతలి వైపు పోయి పోవడమే కాకుండా ప్రజలను మోసం చేసే కార్యక్రమం ఆయన మొన్న రంజిత్ రెడ్డి ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టిండు చందన్ నట రంజిత్ రెడ్డి మొత్తం పరిశ్రమలు తెచ్చిండట యాదయ్య గారి సహకారం లేదట యాదయ్య గారిది ఏం లేదట మా తమ్ముడు అవినాష్ రెడ్డిది ఏం లేదట మొత్తం రంజిత్ రెడ్డి పట్టుకొచ్చి అక్కడ పరిశ్రమలు అన్నిటిని పెట్టించిన అని చెప్పి సోషల్ మీడియాలో చెప్పుకుంటా ఉన్నాడు ఇంతకంటే సిగ్గుచేటు ఇంకోటి ఉంటుందా దయచేసి మీరు ఆలోచించాలని కోరుతా ఉన్నా ఇంకొక కూడా నేను మీకు కిడ్నాప్ చేస్తా ఉన్నా ఆనంద్ చెప్పిన మాట ఏదైతే ఉందో మళ్ళీ రేపు వచ్చి ఇదే పట్నం మహేందర్ రెడ్డి ఇదే రంజిత్ రెడ్డి వచ్చి కేసీఆర్ గారి కాళ్ళు పట్టుకున్న మళ్ళీ పార్టీలోకి రాణియము అనే మాట కూడా నేను ఈ సందర్భంగా చేస్తా ఉన్నాను వాళ్ళకు తప్పకుండా బుద్ధి చెప్పవలసిన బాధ్యత మన మీద ఉన్నది వచ్చి కేసీఆర్ కాళ్ళు పట్టుకున్న మళ్ళీ అధికారంలోకి వచ్చినాక వాళ్ళని మాత్రం మళ్ళీ రాణించే ప్రసక్తే లేదనే మాట కూడా విజ్ఞప్తిస్తా ఉన్నాను ఇంకొక మాట కూడా నేను మీకు హామీ ఇస్తా ఉన్నా ఇవాళ మా అన్న జ్ఞానేశ్వర అన్నయ్య పార్టీ కష్టకాలం ఉన్నప్పుడు ముందుకొచ్చి నేనున్న మీరు అవకాశం ఇస్తే నేను నిలబడతాను ముందుకొచ్చిన ఒక ధీరోదత్తమైన నాయకుడు ఇవాళ మన జ్ఞానేశ్వర్ అన్న గతంలో మీ అందరికి కూడా తెలుసు బలహీన వర్గాల ముద్దు బిడ్డ బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి అని చాలా మంది గురించి మనం స్పీచ్లు ఇస్తుంటాం కానీ నిజంగా బడుగుల కోసం నిజంగా బలహీన వర్గాల కోసం తన పూర్తి జీవితాన్ని త్యాగం చేసిన నాయకుడు కష్టపడ్డ నాయకుడు కాసాని జ్ఞానేశ్వర్ గారు అనే మాట నేను మీ అందరు కూడా గుర్తు చేస్తా ఉన్నాను ఎందుకంటే ఒక రంగారెడ్డి జిల్లా కాదు రాష్ట్రం మొత్తం సుపరిచితుడు ఆయన నేను ఒకసారి ఒక పదిహేను ఏళ్ళ కిందట నిర్మల్ ఆనాడు ఆదిలాబాద్ జిల్లాలో నిర్మల్ నియోజకవర్గంలో ఆ నిర్మల్ నియోజకవర్గంలో ఒక ఊర్లో ఒక జాయినింగ్ పోయిన రెండు వేల ఎనిమిది తొమ్మిది ఆ ప్రాంతంలో అయితే అక్కడ ఆనాడు ముదిరాజ్ మహాసభ యొక్క జెండా దిమ్మె అక్కడ ఒక పూర్తి స్థాయి ఒక మొత్తం కమిటీ ఉండే వాళ్ళందరూ వచ్చి కలిసి నాకు అన్న బీసీ డీలక మార్చాలి ముదిరాజు అని మీరందరూ కూడా పోరాటం చేయాలంటే డీకెళ్ళే డీలకెళ్ళి అయితే వచ్చి అడిగిరు చెప్తా అదే చెప్తాను వచ్చి అడిగిరు అడిగితే నేను అడిగితే ఎవరు ఆర్గనైజ్ చేశారు తమ్మి అంటే వాళ్ళందరూ చెప్పిండ్రు అన్న మా నాయకుడు కాసాని జ్ఞానేశ్వర్ గారు రాష్ట్రంలో ఇవాళ బలహీన వర్గాలకు అందులో ముఖ్యంగా ముజరాత్ సోదరులకు చాలా సేవ చేసిన నాయకుడు ఇప్పుడే అన్న యాద చేస్తున్నాడు అక్క గుర్తు చెప్తే అక్క అడిగితే చెప్తా ఉన్నాడు అది కూడా చేపించిన అన్న బీసీ లేలకు చేపించిన అన్నాడే పోరాటం ఫలించింది కానీ దురదృష్టవశాత్తు హైకోర్టు ఆనాడు కొంత సుప్రీంకోర్టులో అయిపోయింది అది కూడా సుప్రీంకోర్టులో ఒక చిన్న చిక్కు సాగింది కానీ అది కూడా అయిపోయింది తప్పకుండా మా పోరాటం ఫలిస్తుంది అనే మాట కూడా వారు చెప్తా ఉన్నారు వారికి హృదయపూర్వకంగా మనం సపోర్ట్ కొట్టి అభినందనలు చెప్పాలని చెప్పి నేను రోజు ఈరోజు ఆయన కష్టకాలంలో మన కోసం వచ్చిండు మనం కష్టంలో పార్టీ కష్టంలో ఉంటే పెద్ద పెద్ద నాయకులు కేశారావు గారు కడియం శ్రీహరి గారు ఇవాళ జారుకుంటున్న సమయంలో ఇవాళ ధీరోదాత్తంగా నిలబడి నేనున్నా అంటూ ముందుకొచ్చిన నాయకుడిని కడుపులో పెట్టుకొని చూసుకోవాల్సిన బాధ్యత ఆయన కోసం మనమే నిలబడ్డానంత మనమే నిలబడ్డం నేనే క్యాండిడేట్ అని అంత గట్టిగా కొట్లాడవలసిన బాధ్యత మన మీద ఉన్నది నిలబడ్డది చేవెళ్లలో కాసాని జ్ఞానేశ్వర్ గారు కాదు నిలబడ్డది కేసీఆర్ నిలబడ్డది ఇవాళ అక్కడ నిలబడ్డది కేసీఆర్ అనుకొని కొట్లాడదాం అక్కడ నిలబడ్డది మన నాయకుడు అక్కడనే ఉన్నాడు ఆయన కోసం ఓటేస్తున్నామనే ఒక కమిట్మెంట్ తో కష్ట పనిచేద్దాం తప్ప ఇవాళ రకరకాల ఆలోచనలు చేయవలసిన అవసరం లేదు ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నాయకులు పోయే వాళ్ళకి చాలా మాట్లాడతారు ఇప్పుడు మీకు తెలుసు పోయేటప్పుడు రౌండ్ రాళ్ళు లేసి పదిహేను అన్ని అనుభవించి పోయేటప్పుడు మాత్రం రౌండ్ రాళ్ళు వేసి పోతారు చాలా విచిత్రం అనిపిస్తుంది కొంత కొంతమంది ఉంటా ఉంటే కానీ ఇక నేను వాళ్ళు పెద్దవాళ్ళు వాళ్ళని నేను ఎక్కువ అనను వాళ్ళు వాళ్ళ విజ్ఞతగా వదిలేద్దాం కాలం అన్నిటికీ సమాధానం చెప్తుంది కానీ ఇవాళ యూట్యూబ్లో మురిగేటోళ్ళు ఇవాళ మీ చేవెల్లో చిన్నాడు రేవంత్ రెడ్డి గారు కూడా చాలా మాట్లాడింది దమ్ముంటే ఒక్క సీట్ అన్న గెలుచుకొని చూపెట్టండి అని సవాల్ విసిరిండు రేవంత్ రెడ్డి